హాయ్, హలో, మీరు మీ సుమన్ టీవీతో కలిసి నడవాలనుకుంటున్నారా? అయితే మీ పూర్తి వివరాలతో contact@sumantv.comకి మెయిల్ చేయండి.
కందదుంపనే కందగడ్డ అని కూడా వ్యవహరిస్తారు. ఇది భూమిలో పెరిగే ఒక దుంప. తెలుగువారు వాడే కూరగాయల్లో కందకి ఒక ప్రత్యేక స్థానం ఉంది. అడవుల్లో తిరిగే మునులు కందమూలాలు తిని బతికేవారని చదువుతూ ఉంటాం. అంటే వారు ఆహారంగా పనికొచ్చే దుంపలు, వేళ్లు తినేవారట. భారతదేశంలో 14 కంద ఉపజాతులు కనబడుతున్నాయి. వీటన్నింటికీ మూలం అనదగ్గది అడవి కంద. దీన్ని తెలుగులో వజ్రకంద, వనకంద అని పిలుస్తారు. కంద జన్మస్థానం భారతదేశమేనని శాస్త్రవేత్తలు ఎప్పుడో నిర్ణయించారు. కంద భారతదేశంలోని దరిదాపు అన్ని ప్రాంతాల్లోనూ సాగవుతుంది. కొబ్బరి తోటలో అంతర పంటగా దీన్ని పండిస్తూ ఉంటారు. ఇది నేలలోని సారాన్ని బాగా పీల్చుకుంటుంది. కనుక ఒకసారి కంద వేసిన పొలంలో 5-6 సంవత్సరాల తరువాత కాని మళ్లీ పంట వేయరు. ఈ కందగడ్డలో ఎన్నో ఔషధ గుణాలున్నాయి. దీన్ని ఒబెసిటీ, షుగర్ వ్యాధులను దూరం చేసుకోవడానికి ఎక్కువగా వాడవచ్చని తాజాగా జరిపిన అధ్యయనాల ద్వారా వెల్లడైంది. కందగడ్డ ఓ అద్భుతమైన మరియు బలమైన ఆహారం. ఇందులో విటమిన్ ఏ చాలా ఎక్కువ మోతాదులో ఉంటుంది. కందలో పొటాషియం, ఫైబర్, న్యాచురల్ షుగర్స్ చాలా తక్కువ. ఇందులో ఉండే క్యాలరీలు ఎక్కువ బలం లభించేలా చేస్తాయి. ఇక గర్భిణులకు ఈ కంద చేసే మేలు అంతా ఇంతా కాదు. పుట్టబోయే బిడ్డకు కూడా ఆరోగ్యాన్ని, రోగనిరోధక శక్తిని ఇస్తుంది. కందలను తీసుకోవడం వలన జీర్ణశక్తి వేగమవడమే కాకుండా రోగనిరోధక శక్తి కూడా అధికమవుతుంది. క్యాన్సర్ బారిన పడకుండా కాపాడడమే కాకుండా ప్రోస్టేట్ క్యాన్సర్ నివారణకు కంద ఓ దివ్యమైన ఔషధంలా పనిచేస్తుందని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. చిన్న కందగడ్డ ద్వారా మన శరీరానికి దాదాపు 6 గ్రాముల ఫైబర్ చేరుతుంది. కందను తినడం వలన ఒబెసిటీ, షుగర్ వ్యాధుల బారిన పడకుండా ఉండవచ్చునని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. మూలశంకకు లేదా పైల్స్ వ్యాధికి కందతో మందు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పై పొట్టు తీసిన కందను పలుచని ముక్కలుగా కోసి ఎండబెట్టి మెత్తటి పొడిగా చేయాలి. బెల్లాన్ని కూడా మెత్తగా చేసి ఈ రెండు పొడులను సమభాగాలుగా కలబోసి బాగా కలిపి ఉసిరికాయ పరిమాణంలో ఉండలుగా కట్టి నిల్వ చేసుకుని ప్రతిరోజూ ఉదయాన ఒకటి, రాత్రి ఒకటి చొప్పున తింటే మూలశంక వ్యాధి నయమవుతుందని ఆయుర్వేద వైద్యులు చెప్తున్నారు. నానబెట్టి ఎండబెట్టిన కంద ముక్కలను మదన్మస్త్ అన్న పేరుతో బజారులో అమ్ముతూ ఉంటారు. దీన్ని మూలశంకకు, అజీర్తికి మందుగా వాడతారు. ఇన్ని ఉపయోగాలున్న కందను రెగ్యులర్గా వాడి మంచి ఫలితాల్ని పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.